C A news channel కి స్వాగతం. సాయి లేఖ్య సంఘం సేవా సంస్థ ఆధ్వర్యంలో విజన్ వివేకే వారి సౌజన్యంతో శ్రీ శ్రీ అన్నమయ్య సంగీత నాట్య గురువులకు ప్రతిభ పురస్కారం రెండు వేల ఐదు బాల పురస్కారాలు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సాయి అలేఖ్య వ్యవస్థాపకులు శ్రీమతి ఉపదృష్ట అరుణ అశోక్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో పురస్కార గ్రహీతలు విష్ణుప్రియ, రాయప్రోలు రోజా, రేవతి, ప్రసన్న, రూప చౌదరి, నాగరమణ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న వక్తలు ఆలాపూర్ గ్రామ సర్పంచ్ కోలంపేట భాగ్యమ్మ శేఖర్ గౌడ్, వాకిటి శ్రీహరి, కోణం శ్రీశైలం గౌడ్, బండి రమేష్, శ్రీనివాస గుప్తా, నవీన్ యాదవ్, శ్రీ వసంతరాములు తదితరులు పాల్గొన్నారు.
కాదా?
సంతోషి, సంతోషి, లక్ష్మి వైష్ణవి.
సాంస్కృతిక సంఘ సేవ సంస్థ స్థాపించి ముప్పై సంవత్సరాలు అవుతుంది.
ఓకే.
ముప్పై సంవత్సరాలు. ఇప్పుడు నెక్స్ట్ మంత్ వచ్చేసి ఫిబ్రవరి ఫిఫ్త్కి twenty nine is complete thirty years.
Okay.
Okay, Sai Alekhya అనేది మా పాప పేరు అలేఖ్య. తను కూడా ఇలా చిన్న చిన్న డ్యాన్సులు చేస్తూ ఇలాంటి వేదికల మీద వేదిక దొరకక సఫర్ అయిన రోజులు యాజ్ ఏ పేరెంట్స్గా మాకు తెలుసు అది. ఓకే, అలా ఏ పిల్లలు కూడా టాలెంట్ ఉన్న, ఈ ప్రతిభ ఉన్న ఏ పిల్లలు కూడా, స్టూడెంట్స్ కూడా డిసప్పాయింట్ అవ్వకూడదని ఆ రోజు నుంచి మా అమ్మాయి పేరు మీద సంస్థ స్థాపించి ఎంతో మంది, చాలా మంది హైదరాబాద్ మహానగరంలో డబ్బు హోదాలు ఉన్న పిల్లల్ని ఎంకరేజ్ చేస్తుంటారు. బట్ మా సాయి అలేఖ్య మాత్రం ఎక్కడ మారుమూలల ఏ టాలెంట్ ఉన్నా అది మీడియా పరంగా కానీ ఎవరైనా చెప్పినా కానీ వాళ్ళని గుర్తించి ఇలాంటి వేదికలు ఇచ్చి వాళ్ళని మేము గౌరవించుకోవడం మా సాయి అలేఖ్య ప్రత్యేకత అది. సో మా పాప కూడా అలేఖ్య కూడా తిరుపతిలో స్టేట్ లెవెల్లో ఫస్ట్ ప్రైజ్ సంపాదించింది. అలాగే పిల్లలందరూ కూడా మంచిగా వారికి ఉన్న టాలెంట్ను ప్రతిభ కనపరిచి మంచిగా అవార్డులు రివార్డులు తీసుకుంటే ఆర్గనైజర్ల కంటే కూడా తల్లిదండ్రులు కూడా ఉపాధ్యాయులు కూడా చాలా సంతోషిస్తారు. మా సంస్థ ఇలాగే ముందు ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఈ సంస్థ ఇలా నా ఒక్కరి హ్యాండ్లో నడవట్లేదండి. నా వెనుక ఎంతో మంది ఉపాధ్యాయులు, మేనేజ్మెంట్, పిల్లలు, తల్లిదండ్రులు అందరూ ఉంటారు. అలేఖ్య, సాయి అలేఖ్య అరుణ మేడం కార్యక్రమం చేస్తుందంటే వీళ్ళందరూ నాకు సన్నిహితులు కాదు, బ్లడ్ రిలేషన్ కాదు, ఏమీ కాదు. అయినా ఓ మంచి కార్యక్రమం చేస్తుంది, మేము ఆమెకు కూడా వెన్నంటి ఉంటామని ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈ కార్య
మేడం, ఈరోజు కార్యక్రమం గురించి హైలైట్స్, ఎవరెవరు పార్టిసిపేట్ చేశారు, ఎవరెవరు గెస్టులు, ఎంతమంది గురువులు, ఎంతమంది?
గెస్టులు అనేది గురువులు అయితే చాలా మంది వచ్చారండి.
ఓకే.
సంగీత గురువు విష్ణుప్రియ గారు, ఆమె పాడుతా తీయగా గాయని.
ఓకే.
మా ప్రసన్న గారు ఇంకా తను కేరళ నుంచి వచ్చారు. ఆయన చాలా మంచి, తను భరత్ నగర్లో కోలాటంలో చాలా ఫేమస్ madam స్కూల్లో ప్రిన్సిపల్ గారు, ఇలా అందరూ ఉన్నారండి.
Okay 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 okay
అంటే ఇక్కడ not only VIP అనేది ఇక్కడ మనం పక్కన పెడితే, మరి మేము పిలిచిన ప్రతి ఒక్క అతిథులు వచ్చారు. చాలా సంతోషం. ఈరోజు ఇంత మంచి కార్యక్రమం న్యూ ఇయర్లో ట్వంటీ ట్వంటీ సిక్స్లో రాగానే మూడో తారీఖు రోజు మేము చేయడం, మా అలేఖ్య ఇంకా రెండు అడుగులు, ఇంకా మూడు అడుగులు, ఇంకా పది అడుగులు ముందుకు వేయడానికి మంచి అవకాశం మా వెంకటేశ్వర స్వామి ఇచ్చారు, మా సాయినాథుడు ఇచ్చడానికి కోరుతున్నాను.
మేడం, మీ సంస్థ ద్వారా ఇప్పటివరకు ఎంతమంది శిష్యుల్ని, ఎంతమంది గురువుల్ని పరిచయం చేశారు?
అసలు మేమైతే నిజం చెప్పాలంటే మా సంస్థ తర్వాత తరపున ఎంతమంది విద్యార్థులు టాలెంట్ ఉంది అనేది మాత్రం
థర్టీ ఇయర్స్
లెక్కనే లేదు.
మాటల్లో లెక్కలేదు.
వాళ్ళలో ఎంతమంది గురువులు కూడా అయ్యి ఉంటారు ఈ పాటి?
అవును,
చాలా మంది అయ్యారు. ఈ రోజు ఇక్కడ
ఖచ్చితంగా.
శిష్యులే గురువులుగా.
ఎస్
ఈ రోజు ఇక్కడ పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఆ రోజుల్లో ఇంతింత పిల్లలు ఈ
మారింది.
ఓహో,
రోజు వచ్చి ఈ రోజు గురువులుగా అవార్డులు అందుకున్నారు నా చేతుల మీదుగా.
గ్రేట్ గ్రేట్
సో ఎంతో మంది పిల్లలు అలా ఉన్నారండి చిన్నప్పటి నుంచి.
మేమంటే మాకు చాలా అభిమానం.
ఓకే
మేము ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిందండి.
చాలా ప్రోగ్రామ్స్ చేస్తారు మేడం.
అలేఖ్య గారు మాకు సన్మానం చేస్తున్నారు.
సో మంచి మంచి ప్రోగ్రామ్స్ అలా
మంచి అభిమానం.
మేడం, రాబోయే రోజుల్లో మీ సంస్థ ద్వారా ఇంకా ఎలాంటి కార్యక్రమం చేయాలనుకుంటున్నారు?
ఇంకా నేనైతే ఇప్పుడు ఒకటి ఏమనుకున్నానంటే అండి, ఇప్పుడు నేను దీన్ని అయితే పబ్లిక్లో రీచ్ చేయను, కానీ ఫిబ్రవరిలో మాత్రం ఒక పెద్దగా ఒక నైన్ థౌజండ్ పీపుల్స్ తోటి సొసైటీకి ఉపయోగపడే ఒక మోటివేషన్ ఈవెంట్ ఒకటి కండక్ట్ చేస్తున్నాను.
Okay okay okay
ఇక వీళ్ళందరి బ్లెస్సింగ్స్, అందరి బ్లెస్సింగ్స్ ఉంటాయని
సార్, నైన్ thousand ఎక్కడి నుంచి అంటే రెండు రాష్ట్రాల నుంచా లేకపోతే?
madam, students
లేదండి, ఇది నా తెలంగాణకు, సారీ తెలంగాణ వీళ్ళందరూ కూడా నా పక్కన ఉన్న వాళ్ళందరూ ఆంధ్రలో కూడా ఉన్నారు, అలా కాదు, తెలంగాణకు సంబంధించినది, తెలంగాణ కల్చర్కు సంబంధించినది చేద్దామని కోరుకుంటున్నాను.
okay okay
అక్కడ వాళ్ళు వచ్చినా హ్యాపీనండి, వాళ్ళు వీళ్ళని కాదు. మొన్న అందెశ్రీ గారిది చేశాము, గద్దర్ అవార్డ్స్ ఇచ్చాను. ప్రభుత్వం ఇవ్వకముందే నేను మా సాయి లెక్క నుంచి గద్దర్ అవార్డ్స్ ఎంతో మంది కళాకారులకు ఇచ్చాను.
okay
so ఇలా సంస్థ ముందు ముందుకు వెళ్తూ ఉంటుంది, అందరి సపోర్టు వెన్నంటూ ఉంది.
మేడం, మీకు ఇంత సపోర్టివ్గా ఉంటారు స్టూడెంట్స్ పేరెంట్స్, వాళ్ళ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? స్టూడెంట్స్ పేరెంట్స్ ముఖ్యంగా.
ఎస్ అండి, వాళ్ళు లేకపోతే మేము ఆర్గనైజర్లమే లేము.
Yes yes
ఇదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటాను. parents కానీ స్కూల్ మేనేజ్మెంట్ కానీ ఎవరు పిల్లల్ని మన వాళ్ళు ఎంకరేజ్ చేయకపోతే ఇన్ని పుట్టగొడుగులు లాంటి సంస్థలు మాత్రం హైదరాబాద్ మహానగరంలో అయితే ఉండవండి.
yes
తప్పకుండా పేరెంట్స్, స్టూడెంట్ వీళ్ళందరి తల్లిదండ్రులు పంపిస్తున్నారు కాబట్టి ఈ సంస్థలు ఇంత బాగా అభివృద్ధి చెందుతున్నాయి. మీకు కూడా వచ్చిన మా Channel ఏంటి, C A news వారికి కూడా thank you, thank you so much.
thank you. C M thank you thank you so much.
వారి వారి బిజీలో ఉన్నారు, first time విఐపీలు రాకుండా
Okay
ఫిబ్రవరి
ఉండడం అనేది. తప్పకుండా ఫిబ్రవరిలో చాలా మందిని ఇన్వైట్ చేస్తాను, అప్పుడు నెక్స్ట్ న్యూస్ ఇస్తాను.
madam, government
ప్రభుత్వం ఎప్పుడు కూడా మాకు సపోర్ట్గానే ఉంది. ఆ రోజుల్లో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మాకు రవీంద్ర భారతి లాంటి అంత పెద్ద వేదికలు మాకు మా సాయి అలేఖ్యకు మాత్రం చాలా ఫ్రీగానే ఇస్తారు వాళ్ళు.
very nice. Okay
నిజంగా నేను చాలా thanks అండి గవర్నమెంట్కి అయితే. ఇప్పుడు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన రేవంత్ గారు సమయంలో కూడా మంచి సపోర్టే మాకు ఉందండి,
అంతే సపోర్ట్.
okay okay okay
support ఉందండి. government support లేదు అని మాత్రం నేను ఏ రోజు అననండి.
correct.
ఫైనాన్షియల్గా మనకు కట్టెలు కట్టెలు ఇస్తేనే సపోర్ట్ అనరండి. మన వెంట ఉండి మంచి కార్యక్రమం చేస్తుంది, ఇది ఫ్రీ ఇవ్వండి, ఇది ఫ్రీ ఇవ్వండి అంటే చాలండి.
Okay madam, okay, thank you madam.
government కూడా thank you so much. Niharika అండి,
Okay
అకాడమీ నుంచి వచ్చాము.
ఓకే
మా గురువుగారు మా అమ్మ శ్రీమతి విష్ణుప్రియ రాయప్రోలు.
ఓకే
ఆ, గత ట్వంటీ ఇయర్స్ నుంచి మేము మ్యూజిక్ నేర్చుకుంటున్నాము. దానికి అమ్మ నాకు అమ్మ మ్యూజిక్ అకాడమీలోనే నాకు టీచర్ లాగా ఒక ఆపర్చునిటీ ఇచ్చి నన్ను చాలా మంది పిల్లలకి నేర్పించేలా చేశారు. సో అమ్మకి నేను చాలా రుణపడి ఉంటాను లైఫ్ అంతా.
ఓకే
ఆ, దానికి కానీ వాళ్ళు నాకు ఈ సంగీత టాలెంట్ పురస్కారం అవార్డు వచ్చింది.
మేడం, మీ ఫ్యూచర్లో మీరు కూడా ఒక అకాడమీ స్థాపించి మీరు కూడా గురువుగా ట్రైనింగ్ ఇచ్చే ప్లానింగ్ కానీ?
ఆ, అమ్మ అమ్మ ఈ శృతిజ మ్యూజిక్ అకాడమీ ఏదైతే ఉందో దాన్ని కొంచెం ఇంకా పెద్ద పెద్దగా చేయాలనే ఒక గోల్ తోటి మేము ముందుకు నడుస్తాం.
ఓకే, ఇప్పటివరకు మీ అమ్మగారు ఎంతమంది శిష్యుల్ని తయారు చేశారు, ఎంతమంది ట్రైనింగ్ ఇచ్చారు?
ఆల్మోస్ట్ ఒక hundred hundred and ten members ఉంటారండి స్టూడెంట్స్.
okay, ఈరోజు ఎలా అనిపించింది ఇంత గొప్ప వేదిక మీద మీరు లెజెండరీ చేతి మీద అవార్డు అందుకోవడం?
చాలా హ్యాపీగా ఉంది. దానికి ఫస్ట్ నేను ఫస్ట్ అలేఖ్య ఫౌండేషన్ వారికి చాలా thanks చెప్పాలనుకుంటున్నాను. At the same time మా అమ్మకి చాలా రుణపడి ఉంటాను నేను.
okay
అండ్ నా ఫ్యామిలీ, నాకు సపోర్ట్ చేస్తున్న మా హస్బెండ్, మా అత్త, మా అందరికీ కూడా నేను చాలా thanks.
Okay, ఏమేమి నేర్చుకున్నారు అమ్మగారి దగ్గర, గురుగారి దగ్గర? అంటే డ్యాన్స్, కూచిపూడి, భరతనాట్యం?
నేను వోకల్ మ్యూజిక్ నేర్చుకున్నాను.
ఓకే ఓకే
ఆ, అమ్మ మ్యూజిక్ అకాడమీలో వైలన్, తబలా అవి కూడా నేర్పిస్తారు. అమ్మ మ్యూజిక్ వోకల్ నేర్పిస్తారు.
మీరు ఎడ్యుకేషన్ చేస్తూ ఈ రంగంలో ఎలా టైమింగ్ ఎలా బ్యాలెన్సింగ్ చేయగలిగారు అప్పట్లో?
ఫస్ట్ చిన్నగా ఉన్నప్పుడు టెన్త్, ఇంటర్ ఆ టైంలో కొంచెం బ్రేక్ అయితే తీసుకున్నాను.
ఓకే
బట్ వన్స్ నేను మళ్ళీ నా ప్రొఫెషనల్ కోర్స్లోకి జాయిన్ అయిన వెంటనే దీని మీద నా ప్యాషన్ తోటి మళ్ళీ వెనక్కి రా వచ్చాను అనమాట.
ఓకే
అమ్మ ఉండడం వల్ల ప్రోత్సాహంతో వెనక్కి రా.
అచ్చా, ఆఫ్టర్ మ్యారేజ్ కూడా ఇది కంటిన్యూ చేస్తారా మీ ఫ్యాషన్?
నాకు మ్యారేజ్ అయిందండి.
అదే అదే ఇది కంటిన్యూ చేస్తున్నారా?
ఎస్ ఎస్ కంటిన్యూ చేస్తున్నాను.
Okay, thank you so much.
Me madam పేరు?
గట్టిగా గట్టిగా.
Radhika madam.
గట్టిగా గట్టిగా చెప్పు, చాక్లెట్లు కొనిస్తా.
ఏ పాట మీద డ్యాన్స్, ఏం పర్ఫామ్ చేశారు మీరు ఇక్కడ?
Radhika teacher. డాన్స్ ఏం డాన్స్ చేసావు? ఏ పాటకి చేసావు?
డాన్స్ పేరు ఏందన్నా?
ఏం పాట మీద డ్యాన్స్ చేశారు మీరు?
బల్గం.
ఓకే, గట్టిగా చెప్పండి. ఏ క్లాస్ అవుతున్నారు? ఓకే, ఎలా అనిపించింది ఈరోజు మీరు అవార్డు తీసుకున్నారు, మీకు ఎలా అనిపించింది?
హ్యాపీ, బాగుందండి.
ఓకే, స్కూల్లో కూడా ఎప్పుడైనా పర్ఫామ్ చేశారా మీరు? చేశారా స్కూల్లో? ఏం చేశారు అక్కడ పర్ఫార్మెన్స్? ఓకే, అచ్చా, మీ పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు? మీ డ్రీమ్ ఏంది? మీ కళ ఏంది? ఏమవుతారు పెద్దయ్యాక చెప్పండి?
Pilot pilot.
Okay, super. Sir మీది ఒక మాట.
నిజమైన బలగం.
సార్ మీది ఒక ఫాదర్.
ఓకే.
సార్ మేడం, ఇంత చిన్న విషయం ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేశారు బాబు, యాజ్ ఏ మదర్గా మీకు ఎలా అనిపించింది?
మా బాబు పర్ఫార్మెన్స్ చేయడం చాలా బాగా అనిపించింది.
Yes,
సిద్ధి చామ్స్ మేడం వీళ్ళకి సెకండ్ మదర్ గానే ట్రీట్ చేస్తారు.
okay
చాలా మంచి స్కూల్ అది. మేడం చాలా మంచి మేడం.
okay
మాకు సో హ్యాపీ మా బాబు ఇలా చేయడం.
okay okay
చాలా బాగా చేశారు. Sai Galaxy group లో చేయడం మా పెద్ద బాబు టూ టైమ్స్, మా ఈ బాబు one time.
okay okay బాబు, ఏమేమి నేర్చుకున్నారు మీరు ఇప్పటివరకు?
First time.
ఓకే, చెప్పరా మీ గురువు గారు ఏమేమి
చెప్పండి, ఏమేమి నేర్చుకున్నారు?
చెప్పు.
కొత్తగా ఏం నేర్చు అదే
చెప్పు, ఏం చెప్పు
చెప్పు చెప్పు.
అదే చెప్పు.
అచ్చా, ఇంకా ఏమొచ్చు మీకు? ఇం-
రాఘవి మేడం ఏం చెప్పింది నీకు?
ఇప్పుడు కేక్ తీసుకొని వెళ్దాం మన ఇంటికి వెళ్ళేటప్పుడు.
చెప్పు, రాఘవి మ్యామ్ ఏం చెప్పింది చెప్పు.
ఓకే, అదే రెండు మాటలు.